ఎన్నడూ చూడని ఆనందమై ఎదురుగా ఉన్నది.
ఇక్కడ మీరు చూస్తున్నటువంటి పొలం వచ్చేసి మేల్ అండ్ ఫిమేల్ వరి పంట. ఇది వచ్చేసి మనకు తెలంగాణ నుండి కరీంనగర్ డిస్టిక్ నుండి మరి తెలంగాణలో చాలా మొత్తంలో పెద్ద మొత్తంలో దిగుబడి సాధిస్తున్నారు ఈ మేల్ అండ్ ఫిమేల్ వరి పంటలో.
ఎందుకో ఈ బంధమే ముందరే తెలిసినట్టే ఉన్నది. నెర్రెబారిన నేల తొలి సినుకు పడగానే పులకరించినట్టు నీలో నింగి బాలు జడల సింగిడి పువ్వులే కొత్త కొత్త సంబరాలో.
ఈ మేల్ అండ్ ఫిమేల్ వరి పంటలో మీకు పూర్తి వివరాలు కావాల్సిన వారు, ఇంకా మీరు కూడా ఆసక్తి ఉన్న రైతులు మమ్మల్ని సంప్రదించండి. కనిపిస్తున్న నంబర్ నంబర్కి మీరు కాల్ చేసినట్లయితే మీకు పూర్తి వివరాలు మేము అందిస్తాం.
ఏడు సంద్రాలు దాటొచ్చి ఊరు చేరావు, ఇంకెన్ని చిత్రాలు మును ముందు చూడాలో.
చాలా మంచి ఫలితాలు రైతులందరూ పొందుతున్నారు. ఇది వచ్చేసి క్వింటల్కి వచ్చేసి పదివేలు ఉంటుంది. కాబట్టి రైతులందరూ మరి కావాల్సిన వారు కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసినట్లయితే మీకు పూర్తి వివరాలు.
తెలుసా నీకు కొమ్మల పైన పువ్వులు పూసే తీరు, ఏ స్నేహం లేకున్నా అందరి దాహం తీర్చును మా సెల ఏరు.
Okay friends, thank you.
ఈ గాలిలోన అమ్మ జోల ఉన్నది వినుకోరవో బుజ్జి కన్నా, ఈ మన్నులోన నన్న స్పర్శ ఉన్నది ఘనమేదిరా దీనికన్నా. కొండకోనే నీకు అండదండైనది పరదేశ.